మహారథి, విరూపాక్షి వీళ్ళిద్దరూ కూడా ఆస్తి పత్రాలు వాళ్ళ చేతిలో పెట్టుకుని ఎలాగైనా సరే దీని మీద అఖిల్ చేత సంతకం చేయించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి జాగృతి వచ్చి ఏంటి ఆ డాక్యుమెంట్స్ అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న విరూపాక్షి, మహారథి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం లేదు అని చెప్పి అంటారు. అదేంటి అత్తయ్య, అడిగితే నేను అడిగితే చెప్పరేంటి, ఆ డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్పి ఆ జాగృతి అడుగుతుంది. ఇక అఖిల్ కూడా అవును నాన్న ఏంటి ఆ డాక్యుమెంట్స్ అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న విరూపాక్షి అయితే మేమేం ఆలోచించినా అఖిల్ మంచి కోరే ఆలోచిస్తాం కదా, అఖిల్కి మంచి చేయడం కోసమే ఇవి కొన్ని పత్రాలు రెడీ చేశామని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే జాగృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, అవునత్తయ్య నేను కూడా అఖిల్ మంచి కోసమే కదా చూస్తాను, అఖిల్ మంచి కోరుకునేది నేను కాకుండా ఇంకెవరు చేస్తారు చెప్పండి, అందుకే ఆ డాక్యుమెంట్స్ ఏంటో చెప్పండి అత్తయ్య, దాన్ని ఎందుకు దాస్తున్నారు అని చెప్పి జాగృతి విరూపాక్షిని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న విరూపాక్షి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఈ జాగృతి వదిలేలా లేదే అని చెప్పి తనైతే కంగారు పడుతుంది. ఇక మహారథి అయితే జాగృతి నేనున్నాను కదా, నువ్వేం మాట్లాడుకు, మౌనంగా ఉండు అని చెప్పి అంటాడు. లేదండి ఆ డాక్యుమెంట్స్ ఏంటో నాకు తెలియాల్సిందే, వాటి మీద అఖిల్ ఎందుకు సంతకాలు పెట్టాలి, అవి ఏం డాక్యుమెంట్స్ ఒకసారి ఇలా ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే మహారథి ఇవ్వకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఇక అక్కడ ఉన్న విరూపాక్షి అయితే ఎలాగోలా తప్పించుకోవాలని చెప్పి జాగృతిని మాట మార్చుతూ తనైతే టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉంటుంది. దాంతో జాగృతి అయితే మొత్తానికి ఆ డాక్యుమెంట్స్ ఏంటి అన్నది మీరు నాకు చెప్పరు అంతే కదా అని చెప్పి చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. Please subscribe our channel.